Hi friends, welcome to Delta News. Kollipara మండల పరిధిలోని వల్లభాపురంలో పేకాడుతున్న ఐదుగురు వ్యక్తులను అరెస్టు చేసినట్లు కొల్లిపర ఎస్ఐ పి కోటేశ్వరరావు తెలిపారు. వీరి వద్ద నుండి 3,900 రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నామన్నారు. అలాగే పేకాట స్థలంలో దొరికిన రెండు బైకులను సీజ్ చేసినట్లు కొల్లిపర ఎస్ఐ చెప్పారు. విశ్వసనీయ వ్యక్తులు ఇచ్చిన సమాచారం మేరకు దాడులు నిర్వహించామని చెప్పిన ఎస్ఐ, అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడే వారిపై చర్యలు తప్పవని హెచ్చరించారు. అసాంఘిక కార్యక్రమాలకు సంబంధించి తమ దృష్టికి వస్తే వెంటనే కొల్లిపర పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.